మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటిక बात है ये रुपए, बात है, ये रुपए, बात है, ये रुपए, ये रुपए, हम बेटे देख सकते हैं आर्मी बात है, राज्य बढ़ाए, जलप्रसार बढ़ा लगती है, दूसरी बात है, रक्षक बनने की। बात है, तेरे को कौन चाहते हैं, उसका तो लोग आए, तेरे कितने चाहते हैं, जलप्रसार बढ़ा,

వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవటం జరిగింది ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి మరి బర్త్డే సందర్భంగా ఆ స్వామిని ఆయనకి ఇంకా మంచి శక్తిని ప్రసాదించి ఈ రాష్ట్రం భారతదేశంలోనే అన్ని పథకాలు అమలు చేస్తూ ముందుకెళ్తున్న తనంలో రాష్ట్ర భారతదేశం అంతా తుమ్ము చూస్తుంది జగన్మోహన్ రెడ్డి గారి పాలన గురించి ఆయనకి ఇంకా మంచి శక్తిని ప్రసాదించాలని కోరుకుంటూ అలాగే ఏదైతే మా వాలంటరీ వ్యవస్థ ఉందో వాలంటరీ వ్యవస్థకి మా సివిల్ సప్లై డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళకి నెలకి ఒక గంట ఆ యాభై ఏళ్ళ పరిధిలో ఆ రేషన్ ఆల్రెడీ ఇప్పుడే దగ్గరుండి ఇప్పిస్తున్నారు ఇంకా పగడబందీగా వాళ్ళకి ఇప్పించాలని చెప్పి మన జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్స్కి నెలకి ఐదు వేలు కాకుండా ఇంకో ఏడు వేల ఏడు వందల యాభై రూపాయలు అదనంగా ఇచ్చే కార్యక్రమాన్ని రేపు జనవరి ఫస్ట్ నుంచి ఇవ్వబోతున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఇది ఆయన బర్త్డే కానుగా నేను తెలియజేస్తున్నాను రాబోయే రోజుల్లో వాలంటీర్స్ ఇంకా మంచి చేసే అవకాశాలు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువగా ఉంటాయని చెప్పి తెలియజేస్తూ ఆయన బర్త్డే శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ వాలంటీర్స్కి ఆ బర్త్డే సందర్భంగా ఏడు వందల యాభై రూపాయలు పెంచడం జరిగిందని చెప్పి తెలియజేస్తారు వాళ్ళు ఎప్పుడూ అదే కదా కోరుకునేది మళ్ళీ వైసీపీ పాలన పోవాలి దాచుకోవాలి దోచుకోవాలి పంచుకోవాలనే ఉన్నారు ఏదేమైనా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మన ఈ రాష్ట్ర పరిపాలన పార్టీలు ప్రాంతాలు కులాల మతాల అతీతంగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు నలభై ఏళ్ళ ఇండస్ట్రీ అంటాడు ఏమీ కూడా ఒక్కటి చెప్పుకుంటానికి లేదు ఈ నాలుగున్నర సంవత్సరాల్లో మిరాకిలు చూపించారు యాభై ఐదు వేల ఇళ్ల ప యాభై ఐదు లక్షల ఇళ్ల నుంచి మరి ముప్పై ఒక్క లక్షల ఇళ్ల నుంచి కాదుకున్న జగన్మోహన్ రెడ్డి గారు ఏడు లక్షలు ఇల్లు కట్టి మళ్ళీ ఏడు లక్షల ఇల్లు కడతా ఉన్నారు ఇలాగ అన్ని పథకాలు ఆరోగ్య సురక్ష ఒక్కటి కాదు ఎన్నో రకాలు చేస్తూ ఉన్నారు ఇవన్నీ చూసి ఈర్ష్యతో ధ్యాసంతో చెప్తా ఉన్నారు మళ్ళీ వీళ్ళిద్దరూ కలిసి ఏ రకంగా దోచుకోవాలనే ఆలోచనతో ఉన్నారు ఏదేమైనా జగన్ గారు పెద్దవాళ్ళకి మనవడగా తర్వాత వాళ్ళకి కొడుకుగా తర్వాత వాళ్ళకి తమ్ముడిగా అన్నయ్యగా పిల్లలకు మామయ్యగా పెనవేసిపోయారు వీళ్ళిన్ని కుతంత్రాలు చేసినా వాళ్ళని విడదీయలేరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు ఇవాళ అగ్రికల్చర్ చంద్రబాబు నాయుడు టైంలో మూడు పాయింట్ ఐదు ఉన్న దాన్ని పదకొండు పాయింట్ పదికి తీసుకెళ్ళారు ఇండస్ట్రీలు గోత్ ఆయన ఏం చేశాడో తెలియదు ఇప్పుడు ఇవాళ కేంద్రం నీతి ఆయోగ్ చెప్పే లెక్కలో ఇవాళ ఇండస్ట్రీస్ని కూడా మరి చంద్రబా జగన్మోహన్ రెడ్డి గారు ఆ మూడు పాయింట్ ఐదును ఉన్నదాన్ని పదకొండు పాయింట్ పదికి తీసుకెళ్లారు ఇవాళ రాష్ట్రంలో జీడీపీ ఆంధ్ర రాష్ట్రం నెంబర్ వన్లో ఉంది అలాగే చదువులు పదిహేనో స్థానంలో ఉన్నది మూడో స్థానాన్ని తీసుకొచ్చారు ఇవాళ నాడు స్కూల్స్ని అన్ని బాగు చేసి పేద పిల్లలు ఇంగ్లీష్ మీడియం కూడా చెప్పి ఉన్నారు ఇలా ఒకటి కాదు చెప్పుకుంటా పోతే ఆరోగ్య సురక్ష ప్రజలకే ఆ తల్లిని చెల్లిని మామని ఎన్నుపోటు పొడిసింది వాళ్ళే భార్యాలని ఏ రకంగా చేసింది ఆయనే ఈయన ఎప్పుడూ కూడా వాళ్ళని గౌరవిస్తాడో వాళ్ళతో మర్యాదగా ఉంటాడో వాళ్ళందరూ బాగున్నారు కలిసి ఉన్నారు తెలుగు స్టాప్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి తెలుగు స్టాప్ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి హలో అండి తెలుగు స్టాప్ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి